Two years.
Two years not at all a single appointment I have given to him. Award function లో మాత్రం మీట్ అవుతాం బెంగళూరులో, ఎక్కడన్నా విఎల్సి విడబ్ల్యూఎస్ ఉంటే మీట్ అవుతాం అంతే. No single appointment since from last two years. ఈ మంత్ అయింది, చెక్ వచ్చింది four lakh forty nine thousand rupees. ఎలాగా సార్? లీడర్ క్రియేట్ చేసాము చేసాము అందుకే వాళ్ళు మనకి ఇన్వైట్ చేయట్లేదు. అక్కడ లీడర్స్ క్రియేట్ చేయట్లేదంటే మనము, నేను టూ ఇయర్స్ వరకు ఏమైనా అపాయింట్మెంట్ ఇవ్వలేదంటే ఆ టీం నిలబడుతుందా? అందుకే చెప్తున్నాను, building a team is not important, managing a team is most important. నిన్న నెల్లూరులో ఒక మేడం నాకు ఒక క్వశ్చన్ అడిగారు, ఏమంటే సార్ ఎంత కష్టం పడుతున్నాను సార్, టీం రావట్లేదు సార్. ఇక్కడ నైంటీ పర్సెంట్ పీపుల్ది ఇదే క్వశ్చన్ ఉంటుంది, ఎస్ are no? చాలా కష్టం పడుతున్నాం సార్, టీం రావట్లేదు సార్, ఏం చేయాలి సార్? నేను ఒకటే మాట చెప్పాను ఆ అమ్మకి, ఏం తెలుసా మేడం, మీ దగ్గర five thousand members the team maintain చేసే కేపబిలిటీ వచ్చే వరకు five thousand members the team మీ దగ్గర రాదు. పాయింట్ అర్థం కాలేదు?
అర్థమైంది సార్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ థౌజండ్ మెంబర్స్ వచ్చారా సార్? ఈ థౌజండ్ మెంబర్స్ ముందర నిలబడి ఒక త్రీ అవర్స్ మాట్లాడే కేపబిలిటీ మీ దగ్గర లేదంటే, ఈ థౌజండ్ మెంబర్స్ ని మోటివేట్ చేసే వాల్యూటీ వాల్యూ మీ దగ్గర లేదంటే, ఒక యోగ్యత అని చెప్తారు, యోగ్యత దాన్ని తెలుగులో ఏం చెప్తారు తెలియదు,
ఎస్, యోగ్య.
అర్హత, ఎగ్జాక్ట్లీ అర్హత మీ దగ్గర లేదంటే, ఒక థౌజండ్ మెంబర్స్ ని మెయింటైన్ చేసే కేపబిలిటీ మీ దగ్గర లేదంటే, ఆ సర్వశక్తుడు మీ దగ్గర one thousand members the team పంపీడు. అందుకే ఒక ఆథర్ తన పుస్తకంలో చాలా మంచి పాయింట్ రాశారు, ఏం తెలుసా? Your income will never far exceed your value. అంటే మీ వాల్యూ మీ అర్హత కింద ఎక్కువ మీరు సంపా సంపాదన ఎప్పుడు చేయరు. మీ అర్హత టెన్ థౌజండ్ రూపీస్ the ఉంటే మీరు టెన్ ల్యాక్ రూపీస్ ఎలా సంపాదిస్తారు? ఎగ్జాంపుల్ విజయ్ మాల్యా, ఆయనది అర్హత అంత లేదు, వచ్చేసింది, వస్తే కూడా ఆయన పెట్టుకోలేదు. ఎందుకు పెట్టుకోలేదు? అర్హత లేదు. అంబానీ ఎంత సంపాదించాడు, దానికి మల్టిప్లైడ్ బై థౌజండ్ టైమ్స్ అర్హత ఉంది, అందుకే ఫైవ్ థౌజండ్ క్రోర్ రూపీస్ పెళ్లి చేసి కూడా టూ మంత్స్ లో తీసేశాడు. Develop your value. Ten thousand rupees character పెట్టుకొని వన్ ల్యాక్ రూపీస్ రాదు. టెన్ థౌసండ్ రూపీస్ బిహేవియర్ పెట్టుకొని వన్ ల్యాక్ రూపీస్ రాదు. టెన్ థౌసండ్ రూపీస్ the attitude పెట్టుకొని వన్ ల్యాక్ రూపీస్ ఎలా వస్తుంది? Before earning one lakh rupees you should become a person of one lakh rupees. అర్థమవుతుందా? మీరు వన్ ల్యాక్ రూపీస్ సంపాదన చేసే ముందు మీ బిహేవియర్, మీ యాటిట్యూడ్, మీ thought process one lakh rupees the ఉండాలి.
అర్థమైందా? ఇప్పుడు నాకు తెలుగునే రాదంటే నేను ఎలా టీం కడతాను ఆంధ్రప్రదేశ్ లో? Yes or no? Telugu మాట్లాడే అర్హత ఫస్ట్ తీసుకొని వస్తే మాత్రమే ఆంధ్ర తెలంగాణలో టీం కట్టొచ్చు. Yes or no? అలాగే వన్ ల్యాక్ రూపీస్ ని మెయింటైన్ చేసే అర్హత తీసుకొని వస్తే మాత్రమే సర్వశక్తుడు మీ అకౌంట్ లో వన్ ల్యాక్ రూపీస్ ఇప్పిస్తాడు. సేమ్ మీకు ఒక ten thousand members the team కావాలి అంటే ఆ టెన్ థౌసండ్ మెంబర్స్ ని మెయింటైన్ చేసే అర్హత ఫస్ట్ ఆ వాల్యూని మీరు డెవలప్ చేసుకోండి. అర్థమైతే మంచిది, లేదంటే వదిలిపోతాం. ఓకేనా? One lakh eighteen thousand rupees income వచ్చింది సార్. చాలా అంటే చాలా one of the dangerous phase ఆ టైంలో కర్ణాటకలో. మనకి ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఫోర్ ఫైవ్ మంత్స్ అయినాక లాక్ ఓపెన్ అయిపోయింది. లాక్డౌన్ అయింది కదా, అది ఓపెన్ అయిపోయింది. ఓపెన్ అయినాక ఒక్క మాట చెప్తాను వినండి sir. When logic ends, when logic ends, miracle begins. అర్థమైందా? ఎప్పుడు మనము మైండ్ యూజ్ చేసేది క్లోజ్ చేసేస్తామో అప్పుడు దేవుడు ఇచ్చేది స్టార్ట్ చేసేస్తాడు. మనం ఇట్లా చేస్తే ఎట్లా, అట్లా చేస్తే ఎట్లా అంటే దేవుడు చేసుకో, నా పని పని చేసేదప్ప, ఇచ్చేది వదిలేది ఆ దేవుడి పైన. పంపించామా, ఇచ్చేసామా, ఖతం ఖేల్ దుకాన్ బంద్. మీ పని మీరు చేస్తూ ఉండండి, మిరాకల్స్ అవుతుంటాయి. లాక్ ఓపెన్ అయ్యింది. ఎలా బిజినెస్ నాది పెరిగిపోయిందంటే గాడ్ ప్రామిస్ చెప్తున్నాను, ఏ లీడర్ ఫిఫ్టీ థౌసండ్ పీవీ ఇచ్చాడో లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ లో ఆయన టూ టూ ల్యాక్ పీవీ ఇచ్చేసి స్టార్ట్ చేసేసాడు. ఏ leader seventy thousand one lakh P V ఇచ్చాడో ఆయన సిక్స్ ల్యాక్ పీవీ వెళ్ళిపోయాడు. ఏం చేశారు రా అంటే, సార్ ఫోర్ మంత్స్ ఇంట్లో కూర్చాం సార్, ఇప్పుడు ఇంకా ఎంత ఇంట్లో కూర్చోాలి సార్, ఇప్పుడు చూపిస్తాం సార్ అని బయటికి వచ్చారు. Dear friends, one lakh eighteen thousand నుంచి ఎక్దమ్ చెక్ మళ్ళీ four lakh five lakh six lakh పెరుగుతూ పెరుగుతూ ఈ రోజు నేను హైయెస్ట్ చెక్ వెస్టీజ్ నుంచి తీసుకుంది. ఏదైనా ఎంబీఏ చేసుకుని జాబ్కి వెళ్ళింటే నా లైఫ్ లో five years ten years salary కూడా అంత ఆ, ఉంటుందో లేదో తెలియదు. బట్ ఈ రోజు నేను వెస్టీజ్ నుంచి సంపాదించింది fourteen lakhs eighteen thousand six not five. Single month sir, right? Average cheque నాది ఈ ఇప్పుడు కూడా ten lakhs eleven lakhs twelve lakh rupees హెల్దీగా జరుగుతూ ఉంది. హైయెస్ట్ చెక్ ఫోర్టీన్ ల్యాక్స్ వచ్చింది. మేబీ సెప్టెంబర్ మంత్ లో ఈ చెక్ కూడా బీట్ చేస్తాను హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఎందుకంటే ఏమి నెక్స్ట్ టైం పిలిస్తే చెప్తాను.
ఓకేనా? సో ఈ ఫోర్టీన్ ల్యాక్ రూపీస్ ఇంపార్టెంట్ కాదు సార్. యాక్చువల్లీ ఇప్పుడు వరకు నా income nineteen to twenty lakh rupees ఉన్నది. నేనేం చేశానంటే వన్ అండ్ హాఫ్ ఇయర్స్ వరకు, one and half last month నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్స్ వరకు నేను వెస్టీజ్లో పని చేయలేదు. Monthly four days five days పని చేశాను, ఫోన్లో ఫాలో అప్లు చేశాను, ఫీల్డ్కి వెళ్ళలేదు. ఎందుకు తెలుసా? నాది పెళ్ళి అయింది, బాబు పుట్టింది. నేను ఒకటే అనుకున్నాను ఏమంటే, ఇదన్నీ సంపాదించింది ఎందుకు? ఫ్యామిలీ కోసం. ఎస్ నో? నేను ఈ టైంలో ఫ్యామిలీకి టైం ఇవ్వలేదంటే నా కొడుకు ఏమైనా ఇంకొక టూ త్రీ ఇయర్స్ అయినాక స్కూల్కి పోతే ఆయన నాకు టైం ఇవ్వడు మళ్ళీ. అందుకే లైఫ్లో సంపాదించేది చాలా ఉంది, ఫ్యామిలీకి టైం ఇద్దామని వన్ అండ్ హాఫ్ ఇయర్స్ వరకు ఫ్యామిలీకి టైం ఇచ్చాను. నేను ఒకటి మెయింటైన్ ఒకటి ఫాలో చేస్తాను సార్, టు బీ ఫ్రాంక్. ఏమంటే బిల్ గేట్స్ the ఒక ఒక ఫార్ములా ఉంది, ఒక స్టేట్మెంట్ ఉంది. ఏం తెలుసా? Don't ever compare yourself with others. If you do so then you are insulting yourself. అర్థమేమవుతుంది? మీరు ఎవరితో పాటు కూడా కంపేర్ చేసుకుంటే మీకు హర్టే దొరుకుతుంది, వేరే ఏమి. ఒక పర్సన్ నాకు ఒక పర్సన్ ఒక లీడర్, ఈ రోజు ఆయన వెస్టీజ్ లో లేదు. ఆయన ఏం చేస్తుంటారంటే ఒక టూ త్రీ ఇయర్స్ బిఫోర్ కథ నేను చెప్తున్నాను మీకు. టూ ఇయర్స్ బిఫోర్ ఆయన ఎప్పుడు నాకు ఫస్ట్ ఆఫ్ ఎవ్రీ మంత్ ఒకటో తారీఖుకి ఫోన్ చేస్తాడు. ఆ షబ్బీర్ భాయ్ క్యా హాల్ హై భాయ్, చెప్పప్పా బాగున్నాను. ఆ పీవీ కిత్నీ గई తెరీ, పీవీ ఎంత వచ్చింది, పీవీ చెప్పాలి. నైన్త్ కి రాత్రి ట్వెల్వ్ ఓ క్లాక్ కి ఫోన్ చేస్తాడు. ఎందుకు? రోకడా. और शब्बीर भाई क्या हाल है भाई, बहुत बढ़िया भाई, बता कितना आया तेरा, ఇంత వచ్చింది. అరే యార్ తూ తో కర్ణాటక కా డాన్ హై భాయ్. డాన్ కాదప్పా, ఒక లీడర్ నేను కర్ణాటక. ఎందుకురా అంటే, అరే తేరా కిత్నా ఆయా బతా, తేరా కిత్నా ఆయా, అరే యార్ చూడనా యార్ నాకేమో ఒక ఫిఫ్టీ థౌసండ్ తక్కువ వచ్చింది. అబే చూడనా యార్, ठीक है ठीक है भाई, ఓకే సోజా సోజా పెట్టేస్తాను. వన్ డే ఇట్లే సిక్స్ మంత్స్ జరిగింది. వన్ డే నాకు ఫోన్ చేశాడు. ఆ షబ్బీర్ భాయ్ క్యా హాల్ హై భాయ్, నైన్త్ కి ట్వెల్వ్ ఓ క్లాక్. నేను ప్రిపేర్ అయ్యాను, వీడు ఫోన్ చేస్తే ఏం చెయ్యాలి అని ప్రిపేర్ అయ్యి కూర్చాను. ఫోన్ చేశాను, और షబ్బీర్ భాయ్ క్యా హాల్ హై యార్, బాగున్నానప్పా, నువ్వు ఎలా ఉన్నావు చెప్ప. బాగున్నా. కిత్నా ఆయా? నేను ఒక మాట చెప్పాను, చూడరా వన్ డే నాకు వన్ క్రోర్ రూపీస్ వస్తుంది, వన్ డే నాకు వన్ క్రోర్ రూపీస్ వస్తుంది, నీకి ninety nine lakh fifty thousand వస్తుంది. నీకి నాకు ఎంత డిఫరెన్స్? Only fifty thousand. నాకి ఫిఫ్టీన్ ఫిఫ్టీ థౌసండ్ ఎక్కువ వచ్చింది కదా అని నువ్వు నీకు వచ్చిన నైన్టీ నైన్ ల్యాక్స్ ని ఎంజాయ్ చెయ్యవు అని చెప్పాను. పాయింట్ అర్థమైందా? చాలా పెద్ద మెసేజ్ ఇచ్చాను నేను. నా గురువు ఒక మాట చెప్తారు హిందీలో, తెలుగులో ఎవరైనా ట్రాన్స్లేట్ చేయండి. दुनिया में लोग अपने गम से, अपने दुखों से दुख नहीं है, दूसरों के सुख से दुनिया दुख में है. అర్థమైందా? మనకుండే కష్టం నుంచి మనం కష్టంలో లేము, వేరే వాళ్ళు సుఖంలో ఉన్నారని మనం కష్టంలో ఉన్నాం. This is the problem of India. అర్థమైందా? నేను అదే చెప్పాను, రే నాకు ఫిఫ్టీ థౌసండ్ ఎక్కువ వచ్చిందని ninety nine lakh rupees enjoy చేయవురా నువ్వు, పెట్టురా ఫోను అని పెట్టేశాను ఫోన్. అప్పటి నుంచి ఈ రోజు వరకు ఫోన్ రాలేదు, ఎందుకంటే కంపెనీని వదిలేసిపోయాడు. బెంగళూరులో ఉంటాడు, నా ఏజే, పేరు అనవద్దండి. అర్థమైందా? నేనేం చెప్తాను, don't compare yourself with others. If people are earning more than you, then tell them congratulation sir. అర్థమైందా? నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు పని చేయలేదు sir, but still I'm earning ten eleven lakh rupees each. నిన్న వచ్చింది సార్, I'm happy. వెస్టీజ్లో ఒక పర్సన్కి మొన్న నాకిన వన్ ల్యాక్ రూపీస్ ఎక్కువ వచ్చింది నార్త్ ఇండియాలో. సౌత్ ఇండియా వాళ్ళు అలా చేయరు, చాలా మంచి, మనం అందరూ చాలా మంచి వాళ్ళు. మనం నార్త్ ఇండియా ఒక ఫోన్ చేశాడు ఒక లీడర్, పేరు షబీర్ భాయ్ తుమారా ఇన్కమ్ మైనే బీట్ కర్ దియా భాయ్, నీ ఇన్కమ్ నేను బీట్ చేసేసానంట అంటాడు. ఆల్ the best అప్పా అని చెప్పాడు. జల్రీ ఏనా అంటారు, జల్రీ ఏనా జెలస్ ఫీల్ అవుతుంది కదా అంటాడు. నేను ఆయన ఒకటే మాట చెప్పాను, ఎంత వచ్చింది నీకేమి చెప్పాను, ఫిఫ్టీన్ ల్యాక్ సెవెంటీన్ థౌసండ్ వచ్చింది అని చెప్పాను. నేను ఒకటే మాట చెప్పాను, లాస్ట్ మంత్ స్టాక్ మార్కెట్లో సెవెంటీన్ ల్యాక్ ఎర్న్ చేశాను రా అని చెప్పాను. నువ్వు టూ మంత్స్కి ఎంత తీసుకుంటావు, నేను వన్ మంత్లో స్టాక్ మార్కెట్లో ఎర్న్ చేసుకుంటాను రా అని చెప్తే, హలో హలో షబీర్ భాయ్ సిగ్నల్ లేదా షబీర్ భాయ్ షబీర్ భాయ్ పెట్టాడు.
అర్థం ఏమవుతుందంటే don't compare yourself with ఎప్పుడు కూడా. చాలా మంది ఏం చేస్తారు, నాకు నా టీం వాళ్ళే ఫోన్ చేస్తారు, సార్ నేను ఫైవ్ ఇయర్స్ నుంచి వెస్టీజ్ లో ఉన్నాను సార్, ఆ అమ్మ టూ ఇయర్స్ లోనే నా ఇన్కమ్ బీట్ చేసింది సార్. ఎందుకబ్బా don't compare. నీకెప్పుడు ఇవ్వాలో ఆ సర్వశక్తుడు అప్పుడే ఇస్తాడు, ఆ అమ్మకి ఎప్పుడు ఇవ్వాలో. నాకు ఫోర్ ల్యాక్ ఇన్కమ్ ఉండే టైంలో ఒక లీడర్ కి టెన్ ల్యాక్ రూపీస్ ఉండే ఆ రోజు ఈ రోజు అయినా వెస్టీజ్ లోనే లేదు, నేను వదలలే ఇప్పుడు. అర్థమైతా ఉందా? సో ఎప్పుడు కూడా వేరే వాళ్ళ సక్సెస్ ని చూసి మీరు క్లాప్స్ కొట్టండి, వన్ డే మీ సక్సెస్ చూసి ప్రపంచం క్లాప్స్ కొడుతుంది. అర్థమైందా? సో హైయెస్ట్ చెక్ నేను వెస్టీజ్ లో తీసుకుంది fourteen lakh rupees sir. So ఇప్పుడు వరకు నేను వెస్టీజ్ నుంచి సంపాదన చేసింది five and half crore rupees sir. Five and half crore rupees ఇప్పుడు వరకు వెస్టీజ్ నుంచి తీసుకున్నాను. ఈ five and half crore rupees లో one crore four lakh rupees last eleven months లో తీసుకున్నాను. నేను ఎందుకు ఇది చూపిస్తున్నాను మీకంటే, వన్ ఇయర్ లో వన్ క్రోర్ సంపాదించాలంటే లెవెన్ ఇయర్స్ ఒక ప్లాట్ఫామ్ లో ఇవ్వాలి. మీరు వన్ ఇయర్ టూ ఇయర్ లో వన్ క్రోర్ సంపాదించాలంటే అవ్వదు. నేను నెక్స్ట్ ట్రైనింగ్ లో ఇస్తాను ఈ పాయింట్ గురించి, చాలా మంచి ట్రైనింగ్ ఉంది. It is not so easy for me also sir. One crore rupees, five crore rupees, six crore rupees, fourteen lakh rupees, ten crore ఏం చెప్తున్నాను కదా, it is not so easy. నేను కూడా నాకు కూడా బస్ స్టాండ్ లో ఫిఫ్టీ రూపీస్ ఇస్తే ఒక బెడ్ ఇస్తారు, ఆ బెడ్ తీసుకునే డబ్బు ఉండలేదు. ఒక రూమ్ లో పెట్టుకునేకి త్రీ హండ్రెడ్ రూపీస్ ఉండలేదు నా దగ్గర. ఈ రోజు బెంగళూరు అండ్ హైదరాబాద్ లో ఒక్క ఫైవ్ స్టార్ హోటల్ వదలలేదు sir. Each and every five star hotel లో నేను నా మిస్సెస్ పోయి ఎంజాయ్ చేసి వచ్చాం. ఆ రోజు ఎక్కడ పడుకున్నాం? ఇది Ballari bus stand. Fifteen days ఇక్కడ పడుకున్నాను. పోలీస్ వచ్చి తిడితే గుంతకల్ పోయాను, గుంతకల్ రైల్వే స్టేషన్ లో పడుకున్నాను. రైల్వే స్టేషన్ లో చైర్ పైన పడుకుంటే రిలేటివ్స్ చాలా ఉన్నారు, చూస్తే కష్టం అంటే చైర్ కింద పడుకున్నాను. చైర్ పైన ఎవరైనా వచ్చి కూర్చుతే వాళ్ళ కాళ్ళు నాకు ఇక్కడ టచ్ అయ్యేది. One month, two months, I don't know ఎన్ని రోజులు నేను పడుకున్నాను నాకే తెలియదు. ఎందుకు తెలుసా? ఊరికి పోయేకి బస్ లేదు. టెన్ ఓ క్లాక్ అయినాక మా ఊరికి పోయే బస్ లేవు. ఇప్పుడు లాడ్జ్ లో పడుకునేకి డబ్బు లేవు. ఎక్కడ పడుకోవాలి? బస్ స్టాండ్ లో పడుకున్నా. అర్థమైందా? సమయం వస్తే బస్ స్టాండ్ లో కూడా పడుకోవాలి, సమయం వస్తే రైల్వే స్టేషన్ లో కూడా పడుకోవాలి. వన్ డే ఒక సమయం వస్తుంది, దేవుడు ఇక్కడ దీంట్లో కూడా మీకు పండుకునేట్లా చేస్తారు సార్. అర్థమైందా? ఒక రోజు బస్ స్టాండ్ లో పడుకున్నాము, ఈ రోజు దీంట్లో పడుకుంటాము. ఎప్పుడన్నా ఫీల్డ్ కి పోయేటప్పుడు Mercedes Benz road side bungalow. అర్థమైందా? Sixty three lakh rupees worth of car, C class. Whole బళ్ళారిలో ఎవరి దగ్గర లేదు సార్ కార్, నా దగ్గర ఉంది. ఆ మాట వేరే, ఎంపీ ఎంపీ దగ్గర దీనికనే పెద్దది ఉంది, నా కార్ అలాగా లేదు. ఎంపీ దగ్గర కూడా లేదు సార్ ఇలాంటి కార్, వెస్టీజియన్ దగ్గర ఉంది సార్. That is the point.
ఇది నేను తీసుకుంది ఒక ఇల్లు. ఈ రోజు ఈ ఇల్లుది value one crore five lakh rupees ఉంది సార్. ఈ ఇల్లు మనం ఉంటాం. ఇది నేను చేసిన ప్రాపర్టీ. ఈ ఇల్లు లెఫ్ట్ సైడ్ ఒక ప్లాట్ ఉంది, రైట్ సైడ్ ఒక ప్లాట్ ఉంది, అది కూడా తీసుకున్నాను. Total one crore seventy five lakh rupees property అక్కడే ఉంది, వెస్టీజ్ నుంచి తీసుకునింది. అదైనాక నైన్ టైమ్స్ ఫారిన్ ట్రిప్ వెళ్ళి వచ్చాను. Five times Thailand, one time Malaysia, one time South Africa, two times Saudi Arabia వెళ్ళి వచ్చాను. ఇప్పుడు ఇదే మంత్ ట్వంటీ ఎయిత్ స్విట్జర్లాండ్ కూడా పోతున్నాను, టెన్త్ ఫారిన్ ట్రిప్. ఇది కొంచెం ఫొటోస్ మీకు చూపిస్తాం. ఇది మన బెంగళూరు ఓల్డ్ మేనేజర్ మిస్టర్ వాసీం అని, one of the best person, we are missing him till death. ఇది స్టార్ క్రూజ్ లో తీసుకొని పోయింది వెస్టీజ్. ఇది స్టార్ క్రూజ్ లో బ్యాక్ సైడ్, ఇది ఫ్రంట్ సైడ్. ఇది టైటానిక్ అలాంటి షిప్ లో వెస్టీజ్ మనకి three night four days enjoy చేపించింది, రైట్. ఈ ఫోటో దీపక్ సార్ తో తీసుకున్నాను. మలేషియా నుంచి థైలాండ్ వెళ్తున్నాము క్రూజ్ లో. ఈ ఫోటో సెల్ఫీ తీసుకునే టైంలో దీపక్ సార్ ఒక మాట చెప్పాను, సార్ మీకు తెలుసా వెస్టీజ్ ఏం చెప్తా ఉంది అని. ఏం చెప్తా ఉందిరా అంటే నేను చెప్పాను, సార్ వెస్టీజ్ చెప్తా ఉంది టూ ఇయర్స్ భూమి పైన హార్డ్ వర్క్ చేస్తే థర్డ్ ఇయర్ వెస్టీజ్ సముద్రం పైన హార్డ్ పార్టీ ఇస్తుంది అని చెప్తా ఉంది. అదే జరుగుతా ఉంది సార్ ఇప్పుడు. ఇది మలేషియా the twin towers లో తీసుకునింది ఒక ఫోటో. ఈ క్రూజ్ లో ఉన్నాము three night four days sir. నాకు తెలియదు ఎవరెవరు వచ్చారు ఇక్కడ, లీడర్స్ చాలా మంది ఉన్నారు. క్రూజ్ లో ఎవరైనా వచ్చారా సార్? ఎవరు రాలేదా? ఇది మన టీంలో యంగ్స్టర్స్, వాళ్ళ దగ్గర పాస్పోర్ట్ ఉండలేదు. వాళ్ళు చెప్పారు, సార్ మీకి కూడా పెళ్లి కాలేదు, మాకి కూడా పెళ్లి కాలేదు, మనం మీకి భార్య అనుకుంటాము, మీరు మనకి భార్య అనుకోండి, మనాలి వెళ్దాం రండి అని మనాలి వెళ్ళాం. ఓకేనా? మనాలి వెళ్ళాం. ఎందుకంటే మా మేము అమ్మాయిలు వెనకాల పోవాలి పోయే పోయే వాళ్ళు కాదు, బీర్ తాగే వాళ్ళు కాదు, సిగరెట్ తాగే వాళ్ళు కాదు. ఏం ఎంజాయ్ చేయాలి, రాండ్రా పోదాం, మీరు నాకి వైఫ్ అనుకోండి, నేను మీ అందరికీ వైఫ్ అనుకుంటాను, రాండి అని మనాలి వెళ్ళాము, చాలా ఎంజాయ్ చేశాము. నేను చూడండి నా టీంలో just twenty six years old Sunil అని ఈరోజు వెస్టీజ్ లో హైయెస్ట్ చెక్ తీసుకున్నాడు, six lakh rupees single month cheque, right. ఈ పర్సన్ శరణు అని వీనికి down line twenty six years old, ఇద్దరు క్లాస్మేట్స్ వాళ్ళు, four lakh six thousand rupees highest cheques, just twenty six years old. చాలా మంది మీరు చూస్తుంటారు వీళ్ళకి ఇంకా చూడండి ఈ ఇసుక ఏమంటే ముచ్చాలు మీసాలు రాలేదు, ఇన్కమ్ లో వచ్చేసాయి, రైట్. ఇక్కడ చూడండి మంజునాథ్ హెగడే అని, మంజునాథ్ హెగడే చాలా poor family background, dish cable the hundred rupees ఇచ్చే ఉండలేదు సార్ అమౌంట్. ఆయన ఈరోజు టూ ఏకర్స్ తీసుకొని నలభై ఐదు ప్లాట్ వేసి twenty lakh rupees per plot అమ్ముతున్నాడు. ఫైవ్ క్రోర్ రూపీస్ అస్సాం ఈరోజు. Two and half lakh rupees single month cheque. Renault Duster car తీసుకొని ఎంజాయ్ చేస్తున్నాడు, హండ్రెడ్ రూపీస్ ఉండలేదు. లాస్ట్ లో చూడండి అన్నప్ప అని రైట్? ఈయన జేఎస్డబ్ల్యూ జిందాల్ స్టీల్ వర్క్స్ లో ఒక సేఫ్టీ ఇంజనీర్ అయ్యే పని చేశాడు. హాస్పిటల్లో నాది ఒక మీటింగ్ చూసి వచ్చి రిజైన్ ఇచ్చి వెస్టీజ్ లో జాయిన్ అయ్యాడు. రిజైన్ ఎందుకు ఇస్తావు అని చెప్తే, లేదు సార్, నాకు ఈ వెస్టీజ్ ఉంటే డబ్బు వచ్చే వేరే ఆప్షన్, వేరే సోర్స్ ఉంటే నేను ఇక్కడ ఫోకస్ చేయను. నేను టోటల్ ఫోకస్ ఇక్కడ చేస్తే ఏమైనా అచీవ్ అవుతాను అంటే, చూడప్ప, రిస్క్ నీది, నాకు తెలియదు అని చెప్పాను. అప్పుడు ఫుల్ టైమ్ గా వెస్టీజ్ చేశాడు సార్. ఈ రోజు three point five lakh rupees single month ఇచ్చాడు. రెండు కార్లు తీసుకున్నాడు. నాకు ఈ- వీ- ఈ పర్సన్ గురించి చెప్పి చాలా ఖుషి ఖుషి అవుతుంది. ఎందుకంటే సిక్స్ థౌజండ్ స్క్వేర్ ఫీట్ లో ఇల్లు కడుతున్నాడు sir. Six thousand square feet. మొన్న పిలుచుకొని పోయాడు, సార్ రండి సార్, రండి సార్ అని. పోతే ఇల్లు చూసి నేను షాక్ అయ్యాను సార్. ఇల్లుది సెకండ్ ఫ్లోర్ లో స్విమ్మింగ్ పూల్ కట్టాడు. Can you just imagine a person who was earning just twenty thousand rupees in a month? A person who doesn't have two thousand five hundred rupees for his Hero Honda Splendor E M I. Hero Honda Splendor ఈఎంఐకి ఇచ్చేకి two thousand five hundred rupees ఉండలేదనుకో. ఈ రోజు స్విమ్మింగ్ పూల్ కట్టే కట్టాడు ఇంట్లో. అండ్ మనం అందరికీ వెస్టీజ్ వదిలేస్తే వేరే సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఉండలేదు. ఇప్పుడు మనము డైవర్ట్ చేసాము అమౌంట్ ని, బట్ మనకి వెస్టీజ్ వదిలేస్తే మనం ఏమేమి సంపాదించామో that is only because of one source, that is Vestige sir. అర్థమైందా? చాలా ఎంజాయ్ చేశాం సార్. మనాలి వెళ్ళాము, మనాలి వెళ్ళి ఎంజాయ్ చేశాము చాలా అంటే చాలా. మనాలి నుంచి వెళ్ళినాక నేను సౌత్ ఆఫ్రికా వెళ్ళాను. ఇది ఇథియోపియన్ ఎయిర్లైన్స్. సౌత్ ఆఫ్రికాలో జంగల్ సఫారీ చేశాము. ఇది జంగల్ సఫారీ చేసింది ఫొటోస్. ఈ హోటల్లో కంపెనీ మనకి స్టే చేపించింది. ఓన్లీ నట్స్.